ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన అమ్మవారి సందేశం, అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి నీకు దూరమైన బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుందమ్మా. వారిలో మంచి మార్పు వచ్చింది. నా మీద నమ్మకంతో భక్తితోటి నన్ను కానీ లక్ష్మీదేవి అమ్మవారిని కానీ సరస్వతీదేవి అమ్మని కానీ తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు చెప్తున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే స్క్రీన్ మీద చూశారు కదండి, దుర్గమ్మ తల్లిని కానీ చదువులమ్మ తల్లిని కానీ లక్ష్మీదేవి మాతని కానీ మనసులో అనుకోండి. ముందుగా అయితే దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే అమ్మ ఇలా చెబుతుందండి. చూడు తల్లి, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. నీ నుదుటి రాత ఎంతో మంచిదమ్మా. నీ హస్తవాసి కూడా ఎంతో మంచిది. నువ్వు ఏది తాకినా సరే అది బంగారమే. నువ్వు ఏది తలపెట్టినా అది విజయవంతమవుతుందమ్మా. ఇతరులు నిన్ను అనే మాటలు నువ్వు పట్టించుకోవద్దు. నీ దుర్గమ్మని నేను చెబుతున్నాను కదమ్మా, నిజంగా నువ్వు అదృష్టవంతురాలివి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. ఏంటి దుర్గమ్మ మీరు అంటున్నది? ఎప్పుడు చూసినా సరే సమస్యలతోటి కష్టాలతోటి బాధపడుతున్నాను. నేను అనుకున్నది ఏదీ జరగటం లేదు. మరి నేను అదృష్టవంతురాలినేంటి దుర్గమ్మ అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. నువ్వు అస్సలు ఇలా అనుకోవద్దు. నువ్వు ఏ పని చేసినా సరే నాకు కోపం రాదు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కాబట్టి, నీకు అంతా పక్వాన్ని బోధించాలి కాబట్టి. నీకు ఎటువంటి కష్టాన్ని ఎటువంటి అపజయాన్ని నీకు అందివ్వనమ్మా. నీ ఆలోచనలు ప్రస్తుతానికి కాలానికి అనుకూలంగా ఉన్నాయి అంతే. నీ దీర్ఘకాలిక భవిష్యత్తుని, సంతోషాన్ని, ఆనందాన్ని ఆలోచింపచేసి నువ్వు చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనేలా చేశాను. సమస్యలు దాటితేనే జయంలోని ఆనందాన్ని పొందుతావమ్మా. ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య భవిష్యత్తులో నీ జీవితానికి దారి చూపిస్తాయమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు నష్టాలు నీ విజయానికి దారితీస్తాయమ్మా. ఇప్పుడు నువ్వు అన్నిటినీ తట్టుకునే శక్తి నీకు వచ్చిందమ్మా. నీకు కావలసిన వాటిని నేను ప్రసాదిస్తాను. ఇప్పుడు ఈ కష్టాన్ని ఓర్చుకుంటేనే భవిష్యత్తులో ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావు. దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలి. చేతిలో శక్తి ఉండగానే ఇంటి బాధ్యతలు నెరవేర్చుకోవాలి. నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతావమ్మా. దేనికోసం వెనకడుగు వేయవద్దు. ఎవరి మాటలకే కూడా భయపడవద్దు. నీ కుటుంబానికి నీకు నీ అమ్మనైన నేను ఎప్పుడూ కాపలాగా ఉంటానమ్మా. కష్టం వచ్చింది కదా అని కృంగిపోవద్దు. నీ భవిష్యత్తుని పాతాళానికి నెట్టివేయవద్దు.
ఓపిక నశించిపోతుంది దుర్గమ్మ అని ఎప్పుడూ అనుకోవద్దు. నాణ్యమైనది ఎప్పుడూ కూడా నిదానంగానే వస్తుందమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, భవిష్యత్తులో అందరికీ మంచే చేస్తావు. ఆకలి అన్నవారికి అన్నం పెట్టగలుగుతావు. సహాయం అడిగిన వారికి సహాయం చేస్తావు. నీ దుర్గమ్మ తల్లి నిన్ను అంత ఎత్తులో ఉంచుద్ది. నిజానికి ఇక్కడ ఏమీ లేదమ్మా. వాళ్ళు వీళ్ళు అనే మాటలకి నువ్వు బాధపడవద్దు, భయపడవద్దు, అసలు కలత చెందవద్దు. ఎందుకంటే నువ్వు నన్ను నమ్మావు కదమ్మా. ఎటువంటి చెడు నీకు దరిచేరనివ్వను. నా బిడ్డని ఎవరైనా బాధ పెట్టాలి అని చూసినా వారి కోరిక నెరవేరదు. ఎందుకంటే చెడు ఎప్పుడూ కూడా ప్రబలం కాదు. నన్ను నమ్మిన నీకు బ్రహ్మదేవుని వలె నీ తలరాత రాస్తాను. నేనే మహావిష్ణువులా నీకు సిరి సంపదలు కలిగిస్తాను. నేనే మహాశివుడి వలె నా బిడ్డల్ని రక్షించుకుంటూ ఉంటాను. మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటానమ్మా. నిన్ను కాపాడేందుకు నీ బాబా తండ్రి ఒక్క క్షణం కూడా కనురెప్ప వేయకుండా ఉంటాడమ్మా. నీ చేయి అస్సలు వదలనమ్మా. ఈ కాలంలో దైవ మార్గంలో నడవని వారందరూ చెడు మార్గంలో నడుస్తున్నారు. నా మార్గంలో నడిచిన వారందరూ మోక్షాన్ని పొందుతున్నారు. ఆ విధంగా నిన్ను ఎంచుకుని నీకు మోక్షాన్ని ప్రసాదిస్తున్నాను. నీ చెడు కర్మలన్నీ కూడా కాల్చివేస్తున్నాను. నీ చుట్టూ రక్షణా కవచం ఏర్పాటు చేస్తున్నానమ్మా. నా అనుమతి లేనిది ఏ మాయా కూడా నిన్ను ఏమీ చేయలేదు, తాకలేదు తల్లి. నీకు మంచి కాలం రాబోతుంది. నీ కష్టాలు నష్టాలు అన్నీ తీరబోతున్నాయి. నీకు పూర్వజన్మ పుణ్యఫలం వల్ల నీకు శుభాలు కలగబోతున్నాయి. ఇప్పటి వరకు ఎంత కష్టం అనుభవించావో అంతకు మించి ఆనందాలు నిన్ను వచ్చి చేరుతాయి తల్లి. ఎవరు చేసిన కర్మలు వారే అనుభవించవలసిన ఈ కాలంలో నీ కర్మలను నా పాదాల వద్ద వదిలినావు కాబట్టి నీ కర్మదోషాలన్నీ తొలగించి సంతోషంగా ఉండే అవకాశాలు నీకు ఇస్తున్నానమ్మా. ఇటువంటి అవకాశం నా బిడ్డలకి మాత్రమే ఇస్తున్నానమ్మా. ఇప్పుడు చెప్పు, నువ్వు అదృష్టవంతురాలివా కాదా? నువ్వు ఈ దుర్గమ్మ బిడ్డవమ్మా. నువ్వు తాకిన మొగ్గలన్నీ పువ్వుల్లా విరబూసే సమయం వచ్చేసిందమ్మా. నువ్వు అనుకున్న పనులన్నీ జరగలేదు అని బాధపడుతున్నావు కదమ్మా. ఆ పనులన్నీ కూడా అతి త్వరలో జరగబోతున్నాయి. తప్పకుండా నువ్వు నాకు ధన్యవాదాలు చెబుతావు. నీ ఆనంద బాష్పాలతో నా పాదాలు కడుగుతావు. అప్పటి వరకు భయపడకు, బాధపడకు, సంతోషంగా ఉండమ్మా. నేను చెప్పింది విన్నాక నీ మనసు ప్రశాంతంగా ఉంది కదమ్మా. ప్రతి క్షణము కూడా నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండాలి. నేను కోరుకునేది అదేనమ్మా అనైతే మన దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన అమ్మ ఇలా చెబుతుందండి. ఇప్పుడు లక్ష్మీదేవి మాతని తాకిన వారి గురించి అయితే మన అమ్మవారు ఇలా చెబుతున్నారు. బిడ్డ, ఈరోజు నా దర్శనం నీకు ఇస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో కాలంగా వేధిస్తున్న నీ సమస్యలన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. తర్వాత నిత్య సంతోషంగా నీ రోజులు అనేవి గడుస్తాయి తల్లి.
ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసి రాక ఎంతో విసుగు చెంది ఉన్నావు కదా. ఇప్పటి నుంచి ఆ పని కనపడటం ఆలస్యం, క్షణాల్లో అవుతుంది. దాని ద్వారా అధికమైన ఆదాయం కూడా వస్తుంది. ప్రతి క్షణము కూడా జీవితంలో పోరాటం చేస్తున్నావు. ఈ పోరాటంలో నువ్వు గెలిచావు బిడ్డ. నీ జీవితంలో గెలుపు తప్ప మరేమీ ఉండదమ్మా. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు గడిపిన జీవితం నరకప్రాయమైన జీవితం. ఇటువంటి కష్టాలు నేను మాత్రమే పడుతున్నానా, మరెవరైనా పడుతున్నారా అని ఒక్కొక్కసారి అయోమయంలోకి వెళ్ళిపోతున్నావమ్మా. ఎందుకంటే అటువంటి బాధలు కష్టాలు నువ్వు అనుభవిస్తున్నావు. నిజంగా నువ్వు ఎంతో సహనశీలివి తల్లి. ఈ కష్టాలను బాధల్ని పడుతూ సంసారాన్ని నెట్టుకుంటూ వస్తున్నావు. నేను నీ కష్టాన్ని చూసి కూడా నీ కర్మఫలం తీరందే ఏమీ చేయలేకుండా ఉన్నానమ్మా. కానీ ఇప్పుడు నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయే సమయం వచ్చేసిందమ్మా. అందుకే ఈరోజు నీకు సహాయం చేయటానికి వచ్చానమ్మా. నువ్వు అస్సలు దిగులు చెందవద్దు. నీ జీవితంలో వెలుగుని నింపుతాను. నీకు ఆనందకరమైన సంతోషకరమైన రోజులని ఇస్తాను తల్లి. ఇక నుంచి నీ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా మారబోతుంది. నీ జీవితాన్ని నువ్వు చూసి ఆశ్చర్యపోతావు. దుర్గమ్మ తల్లి నా జీవితాన్ని ఇంతలా మార్చిందా అనుకుంటావు. ఎంతో ఆనందపడతావు. ఆ రోజు అతి కొద్ది రోజులు మాత్రమే ఉందమ్మా. అప్పటి వరకు నువ్వు నా మీద నమ్మకం ఉంచమ్మా. లక్ష్మీ అమ్మవారిని తాకావు కదమ్మా. అమ్మ అనుగ్రహం కూడా నీకు ఉంటుంది. నీకు లక్ష్మీ కటాక్షం కలగబోతుంది. నీ ఇంట్లో అమ్మవారు అడుగు పెట్టబోతున్నారు తల్లి. అమ్మకి ఆహ్వానం పలుకు, అమ్మని ఆరాధించు. అమ్మవారి అనుగ్రహంతో నీకు సిరి సంపదలు కలుగుతాయి. నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావమ్మా. ఇప్పుడు సరస్వతీదేవి మాతను తాకిన వారి గురించి అయితే అమ్మ ఇలా అంటున్నారండి. బిడ్డ, నువ్వు జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు. ఆ వ్యక్తే పంచి ప్రాణాలు అనుకున్నావు. కానీ వారు నీ నుండి వెళ్ళిపోయారు. నిద్రాహారాలు మానేసి ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు. నీ బాధ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసమ్మా. ఈ రోజున మీ ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఉండవలసిన సమయం ఇది. కానీ మీ ఇద్దరి మధ్య గొడవలు రావటం వలన ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. కానీ నువ్వు నన్ను నమ్ముకున్నావు కదమ్మా. నువ్వేమిటో, నీ మనసేమిటో, నీ మంచితనం ఏమిటో ఆ వ్యక్తి తెలుసుకునేలా నేను చేశానమ్మా. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టేలోపు నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. నీ కోరిక తీరబోతుంది. వారితో నీ జీవితాన్ని ఎలా గడపాలి అనుకున్నావో అలాగే గడుపుతావు. వారితో నిత్య సంతోషంగా ఉంటావమ్మా. ఫ్రెండ్స్, ఎవరైనా సరేనండి బంధం విషయంలో తెగేదాకా లాక్కూడదండి. ఎవరికైనా చిన్న చిన్న సమస్యలు రావటం సహజం. వాటిని పెద్దవి అవ్వకుండా చూసుకోవాలి.
మనం మనకి ఇష్టమైన వారి దగ్గర కొంచెం తలదించుకున్నా ఏం కాదు కదండి. ఎందుకంటే మనం తలదించుకున్నాము అంటే ఓడిపోయినట్టు కాదు, మన బంధం అనేది బలపడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు బంధం దూరమై ఎంత బాధపడుతున్నారు, అదే మీరు కొంచెం తలదించుకుని ఉండి ఉంటే ఈ బాధ అనేది ఉండదు కదండి. ఒకరోజు రెండు రోజులు మీకు అనిపిస్తుంది, అయ్యో నేను తగ్గానేమిటి, నేనే తలదించుకున్నానేమిటి, నన్ను చిన్నచూపు చూస్తారేమో, చులకనగా చూస్తారేమో అని మీరు అనుకుంటారు. కానీ తర్వాత మీ ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు కదండి. ఆ సంతోషంలో ఈ చిన్న అవమానం అనేది మీరు మర్చిపోతారు. కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధల్ని పెద్దవి చేసుకోకుండా వాటిని ఆదిలోనే తుంచేసి ఒక అడుగు ముందు ఉంటే బంధం బలపడుతుందండి. పట్టుదలకి పోయి బంధాలని దూరం చేసుకోవద్దు. ఆడవారైనా మగవారైనా కొంచెం తలదించుకుంటే కనుక ఆ గొడవ అనేది అక్కడితో సర్దుమణిగిపోతుందండి. తర్వాత నిత్య సంతోషంగా ఉంటాము. మన దుర్గమ్మ తల్లి కూడా ఇదే చెబుతున్నారు. బిడ్డ, వచ్చిన బంధంతో కోపం తెచ్చుకోకుండా సహనంతో ఓర్పుతో ఉండమ్మా, సంతోషంగా ఉంటావు. చదువులమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన అమ్మవారు ఈ విధంగా సందేశం అందించారండి. మరి అమ్మవారి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కామెంట్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.